Welcome to Maitri news, ప్రతిక్షణం ప్రజల కోసం. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం గొలుగొండలో వైస్సార్ పెన్షన్ పెంపు పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే పెట్ల ఉమా శంకర్ గణేష్ పాల్గొని లబ్ధిదారులకు పింఛను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గణేష్ మాట్లాడుతూ తన సుదీర్ఘ ప్రజా సంకల్ప యాత్రలో ఇచ్చిన మాట ప్రకారం మాట తప్పకుండా మాట నిలబెట్టుకున్న నాయకుడు వైఎస్ జగన్ మోహన్ రెడ్డి అని, పేద ప్రజల అభ్యున్నతి కోసం పనిచేసే ముఖ్యమంత్రి జగన్నన్న మాత్రమే అని అన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన మేనిఫెస్టోలో హామీలు నెరవేర్చింది దేశంలోనే జగన్నన్న మాత్రమే అని అన్నారు.
చూడలేదు మేము, ఎక్కడా రాజకీయాలు చూడలేదు. ఎన్నో సంక్షేమ పథకాలు ఈ 4.5 సంవత్సరాల కాలంలో అందరూ చూస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా వాలంటీర్లు వస్తారు మీ ఇంటికి, ఏం కావాలో రాసుకున్నారు తప్ప ఎక్కడ మీ ఏ పార్టీని కూడా ఎక్కడ అడగలేదు. వాలంటీర్స్ మీరు రాసుకున్నారు, నేరుగా సచివాలయం ద్వారా అప్లోడ్ చేస్తే గౌరవ ముఖ్యమంత్రి గారు బటన్ నొక్కి వాళ్ళు ఏ పార్టీ వాళ్ళ సరే అందరూ కూడా ఇస్తున్నారు. ఇంకో విషయం ఏంటంటే ఈ రోజు కొత్తగా 104 పెన్షన్లు వచ్చినాయి. అందులో చాలా మంది 60 సంవత్సరాలు నిల్వ కూడా ఉన్నాయి. ఒక్కసారి ఈ రోజు 3000 రూపాయల పెన్షన్ ఎవరైతే 60 సంవత్సరాలు తీసుకుంటారో ఒకసారి ఆలోచన చేయండి. తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో 60 సంవత్సరాలు అంటే ఇచ్చేవారు, కానీ ఈ రోజు 60 సంవత్సరాలు అంటే 5 సంవత్సరాల ముందే మీకు పెన్షన్ గౌరవ ముఖ్యమంత్రి గారి సంగతి మరి మీ అందరూ కూడా తెలుసుకోవాలని చెప్పి సంగతి తెలియపరుస్తూ, మరి నిజంగా ఇంత పెద్ద ఎత్తున ఎంత వచ్చినా ప్రతి ఒక్కరు కూడా, ముఖ్యంగా లబ్ధిదారులు కూడా, ముఖ్యంగా మహిళలు కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, మేము కోరేది ఒకటే, మరి ఎక్కడ ఈ 4 సంవత్సరాల కాలంలో ఏ విధంగా పరిపాలన చేస్తే అందరూ చూశారు. రేపు రాబోయే రోజుల్లో కూడా ఈ సంక్షేమ పథకాలన్నీ కూడా అమలు మళ్ళీ చేస్తూ మరెన్నో సంక్షేమ పథకాలు మనం చేయాలంటే మళ్ళీ మీ యొక్క ఆశీస్సులు ఆశీర్వాదాలు గౌరవ ముఖ్యమంత్రి గారికి అందించాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ, మరి ఎంత పెద్ద ఎత్తున ప్రతి ఒక్కరు కూడా పార్టీ నాయకులకు, పార్టీ అధికారులకు, అందరికీ మహిళలకు అందరికీ కూడా చేతులు నమస్కారం తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం. జై హింద్, నమస్కారం.